ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి చరిత్రను చదివేవారైతే, రెండు చరిత్రను సృష్టించేవారు. కానీ చరిత్రగా మారి కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చే మూడో రకం మనిషి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక రామేశ్వరం సముద్ర తీరంలో పేపర్లు వేసే పిల్లాడు దేశానికి అత్యున్నత పౌరుడుగా ఎలా అయ్యాడని? చేతిలో చిల్లి గవ్వ కూడా లేని వ్యక్తి దేశానికి మిస్సైల్ మ్యాన్లా ఎలా అయ్యాడు? ఈరోజు మనం వినబోయేది ఒక మనిషి కథ కాదు, ఓటమిని ఓడించిన ఒక పోరాట పటిమ కథ. ఈ వీడియో చివరి వరకు చూశాక నీలో ఉన్న అగ్ని రెక్కలు విప్పుకుంటుంది. సిద్ధంగా ఉండండి. కలాంగారి ప్రయాణం రామేశ్వరం ఇరుకు సందుల్లో మొదలైంది. తండ్రి పేరు జైనులాబ్దిన్, ఒక పడవ నడిపే వ్యక్తి. ఇంట్లో పేదరికం తాండవిస్తున్నా కలాంగారి కళ్ళల్లో మాత్రం ఆకాశం కనిపించేది. కలాంగారు తన పుస్తకంలో ఒక మాట అంటారు, నా బాల్యం చాలా సాధారణంగా గడిచింది, కానీ నా ఆలోచనలు మాత్రం అసాధారణంగా ఉండేవి. తన తండ్రి పడవలు కట్టే విధానాన్ని చూస్తూ ఫిజిక్స్ను ఆకలితో కాదు ఆసక్తితో నేర్చుకున్నారు. ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి స్నానం చేసి మ్యాథమెటిక్స్ ట్యూషన్స్కి వెళ్ళి ఆ తరువాత రైలు దిగి పేపర్ బండల బండిళ్ల కోసం వేచి చూసేవారు. ఆ పేపర్లను ఇంటింటికి పంచుతూ ఆయన సంపాదించిన మొదటి జీతం ఆయనకు ప్రపంచంలోని అన్ని సంపదల కంటే గొప్పగా అనిపించింది. ఎందుకంటే అది కష్టపడి సంపాదించిన ఆత్మగౌరవం. కలాంగారికి ఒక్కటే కల, ఆకాశంలో యుద్ధ విమానాలను నడపాలి అని. డెహ్రాడూన్కి వెళ్ళారు, ఇంటర్వ్యూ ఇచ్చారు. కానీ విధి విచిత్రమైంది. కేవలం తొమ్మిది సీట్లు ఉంటే ఆయనకు పదవ ర్యాంక్ వచ్చింది. తను ప్రాణంగా భావించిన కల ముక్కలైపోయింది. ఆ సమయంలో ఆయన కుంగిపోయి ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకోలేదు. రిషికేశ్ వెళ్ళి స్వామి శివానందను కలిశారు. ఆయన అన్న ఒక్క మాట, కలాం, ఈ ఓటమిని స్వీకరించు. నీ కల నెరవేరలేదంటే దేవుడు నీకోసం అంతకంటే పెద్ద కలని సిద్ధం చేశాడు అని. నిజమే, ఆయన విమానం నడపలేకపోయారు. కానీ దేశాన్నే రక్షించే విమానాలను, క్షిపణులను డిజైన్ చేసే స్థాయికి ఎదిగారు. అందుకే అంటారు, రిజెక్షన్ అనేది నీ గమ్యం మార్చే మలుపు మాత్రమే అని. ఇక్కడ నుండే అసలు సినిమా మొదలవుతుంది. భారతదేశం అణ్వాయుధ పరీక్షలు చేస్తుంటే ప్రపంచ దేశాలు భయపెట్టాయి. మన దగ్గర టెక్నాలజీ లేదు అని హేళన చేశాయి. అప్పుడు పుట్టింది అగ్ని the missile. అగ్ని ప్రయోగం సమయంలో ఎదురైన సవాళ్లు మామూలువి కావు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదటి రెండు ప్రయోగాలు విఫలమయ్యాయి. మీడియా కోరలు చాచి విమర్శించింది. కానీ కలాం తన టీంతో ఒకే మాట చెప్పారు, మన మీద నమ్మకం ఉంటే ఈ నిప్పులు మన విజయానికి సాక్ష్యంగా మారతాయి.
చివరికి మే ఇరవై రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కౌంట్ డౌన్ మొదలైంది. టెన్, నైన్, ఎయిట్, వన్ అగ్ని ఆకాశంలోకి దూసుకెళ్ళింది. భారతదేశం తన బలాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. అది కలాం గారి గెలుపు మాత్రమే కాదు, అది ఒక భారతీయ సామాన్యుడి సంకల్పం సాధించిన గెలుపు. అగ్ని, పృథ్వీ, నాగ్, త్రిశూల్ ఈ పేర్లు వింటేనే శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించేలా చేశారు. నీలో ఉన్న అగ్నికి రెక్కలు తొడుగు. My dear friends, wings of fire అంటే కేవలం కలాం గారి కథ మాత్రమే కాదు, అది నీ లోపల నిద్రపోతున్న అగ్నిని నిద్రలేపే మంత్రం. సూర్యుడిలా మెరవాలని అందరికీ ఉంటుంది, కానీ సూర్యుడిలా మండే ధైర్యం నీకుందా? కలాం గారు అంటారు, మీ మొదటి విజయం తర్వాత విశ్రాంతి తీసుకోకండి. ఎందుకంటే రెండోసారి మీరు ఫెయిల్ అయితే మీ మొదటి విజయం కేవలం అదృష్టం వల్ల వచ్చిందని అనడానికి చాలామంది సిద్ధంగా ఉంటారు. నీ పేదరికం, నీ కష్టాలు, నీకున్న సదుపాయాల లోటు ఇవేమీ నీ విజయానికి అడ్డంకులు కావు. నీకు అడ్డుగా నిలుస్తుంది కేవలం నీ బద్ధకం మాత్రమే. చివరిగా ఒక్క మాట, కలాం గారు మన మధ్య భౌతికంగా లేకపోవచ్చు, కానీ ఆయన చెప్పిన మాటలు, ఆయన చూపిన బాట ఎప్పటికీ సజీవం. కలలు కనండి, వాటిని సాకారం చేసుకునే వరకు విశ్రమించకండి. కలలంటే మనం నిద్రలో ఉన్నప్పుడు వచ్చేవి కాదు, కలలంటే మనల్ని నిద్రపోనివ్వకుండా చేసేవే కలలు. ఈ కొన్ని నిమిషాల ప్రయాణం నీలో ఒక చిన్న మార్పు తెచ్చినా అది కలాం గారికి మీరిచ్చే అసలైన నివాళి. ఇప్పుడే బయలుదేరు, నీ లోపల ఉన్న ఆ అగ్నికి రెక్కలు తొడుగు. ప్రపంచంలో నిన్ను గుర్తించేలా నీ విజయాన్ని నమోదు చేయి. జై హింద్.